హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో నేను cupcakes చేశాను ఫ్రెండ్స్. ఇందులో ఎగ్ వేయకుండా అలాగే పెరుగు కూడా వాడకుండా చూడండి ఎంత స్పాంజీగా వచ్చినాయో కేక్స్. మనకి కేక్ మౌల్టే అవసరం లేదు, ఇలాగా మనం గిన్నెల్లో కూడా వేసుకోవచ్చు, గ్లాసులో కూడా వేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, మనకి ఎప్పుడైనా సరే ఇది ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈ కేక్స్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఒకసారి చూడండి ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఫస్ట్ ప్రీ హీట్ కోసం ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ప్రీ హీట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకవేళ టైం పట్టినా కానీ సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ మూడు కూరగిన్నెలు తీసుకున్నాను, బౌల్స్, అలాగే ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటికి ఇలాగా ఆయిల్ని ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదా వేసుకుని దీన్ని ఇలాగ డస్టింగ్ చేసుకోండి. చూడండి, దీనికి ఇలాగా మొత్తానికి డస్టింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఈ మైదాని తీసేసుకోండి. అలాగే నేను ఇప్పుడు కేక్ చేసుకోవడానికి కప్ మెజర్మెంట్ తీసుకున్నాను. ఒక కప్పుతో ఆయిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. అలాగే ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకుని ఇది లమ్స్ అనేవి లేకుండా మంచిగా ఇలాగా విస్కర్తో కలుపుకోండి. విస్కర్ లేకపోతే గరిటెతో అయినా కలుపుకోవచ్చు. అలాగే ఒక కప్పున్నర మైదా తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేకపోతే రెండు కప్పులు మైదా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే baking powder half teaspoon తీసుకుని ఇలాగ మంచిగా ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మొత్తం ఇవన్నీ మంచిగా కలుస్తాయి. చూడండి, ఇలాగ మొత్తం అంతటిని ఇలాగ జల్లించుకున్న తర్వాత ఇలాగా మొత్తం అంతా ఏమీ లేవు ఇందులో. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం విస్కర్ తోటి ఇలా కలుపుకుందాం. ఇదంతా మొత్తం కలిసేటట్టు కింద ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది చూడండి, దీనికి ఇది లిక్విడ్ సరిపోలేదు కదా. ఇప్పుడు మనము నేను పచ్చిపాలే తీసుకున్నాను, ఒక కప్పు పాలు తీసుకున్నాను. నేను ఆయిల్ వేసిన కప్పుతోనే తీసుకున్నాను ఫ్రెండ్స్, అందుకనే పైన ఆయిల్ తేలింది. ఇలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ లమ్స్ ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నాకు ఈ మొత్తం ఈ కప్పు పాలు పట్టేసినాయి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టినవి మాత్రం తీసుకోవద్దు. మనం బయట పెట్టుకుని రూమ్ టెంపరేచర్లో వచ్చిన తర్వాత మాత్రమే పాలైనా ఎగ్స్ అయినా ఏ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఎగ్స్ వేయలేదు చూడండి. అలాగే కస్టర్డ్ పౌడర్ పౌడర్లో కూడా ఓన్లీ వెజ్జే తీసుకున్నాను నేను. ఇదంతా చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు ఇలాగ ఉండాలి. దీంట్లో నేను కొన్ని టూటీ ఫ్రూటీలో కొంచెం మైదా వేసుకున్నాను. వేసుకుని ఇలా కలిపినట్టయితే మనం వేసినవి ఎక్కడుంటే అక్కడే ఉంటాయి, లేకపోతే కిందకి వెళ్ళిపోతాయి మైదా వేయనట్టయితే. ఇలాగా చేసిన తర్వాత మనం ఈ కప్స్లో వేసుకుందాం.
ఇలా ఒక్కొక్క గట్టి వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక్కొక్క గట్టి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం గ్లాసులో కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత వీటి మీద కొంచెం టూటీ ఫ్రూటీ కూడా పైన వేసుకోండి. కొంచెం డెకరేషన్ కింద ఉంటుంది, బాగుంటుంది పిల్లలకి ఇవ్వడానికి కూడా. ఇప్పుడు నేను మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని కూడా వేరే బౌల్స్లో వేసుకుంటాను. ఫస్ట్ వీటిని బేక్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు దీంట్లో పెట్టుకుందాం. ఎందుకంటే నేను చిన్న ప్లేట్ పెట్టుకున్నాను కదా దీంట్లో స్టీమ్ చేయడానికి, నేను సరిపోతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది. దాన్ని వేరే బౌల్స్లో వేసుకుని వేరే కుక్కర్లో పెడతాను. ఇలా పెట్టిన తర్వాత ఈ లిడ్ పెట్టుకోండి. ఆవిరి అనేది బయటికి రాకుండా మనకి చక్కగా ఇలాగే స్టీమ్ అవ్వాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇది ఒక ఇరవై ఐదు నిమిషాలు పట్టింది నాకు టైము. గ్లాసులో ఉన్నది మొత్తం బయటకు వచ్చింది. చూడండి, ఒకసారి టూత్ పిన్ పెట్టి చూద్దాం. మనకి గ్లాసులో వేసింది కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీ కదా, ఇలాగా మంచిగా కుక్ అయినాయి. ఇప్పుడు మనం వీటిని బయటికి తీసేసుకుందాం. నేను ఇంకొక రెండు కప్పుల్లో కూడా వచ్చినాయి, వీటిని కూడా వేరే దాంట్లో పెట్టానని చెప్పాను కదా. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. మనకి కరెక్ట్గా ఒక ఫార్టీ మినిట్స్ అయితే మనకి చక్కగా కేక్స్ ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి డీమోల్డ్ చేద్దాము. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, అంతే స్పాంజీగా కూడా వచ్చినాయి. మనం బయట నుంచి తెచ్చుకుంటే కేక్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే వచ్చినాయి. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా పక్కా కొలతలతో cupcakes ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thanks for watching.